మనకు ధర్మ సందేహాలలోని ఎన్నో సందేహాలు ఉంటాయి. రకరకాలుగా మనకి పురాతన కాలం నుంచి వస్తున్న సందేహాలు మనకి ఎన్నో ఉన్నాయి. సో అలానే మనకి కూడా ఏమిటి అంటే మనీ పరంగా మనీ మనం ఎలా తీసుకోవాలి, మనీకి మనం దగ్గర అవ్వాలి అంటే మనం ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే మనం ఏ విధంగా పూజించాలి అనే వాటన్నిటి గురించి మనకి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు మరియు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ rajan nambudri గురువు గారు. సో ఒకసారి గురువు గారితో మాట్లాడి మనం మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
మనీ మంత్రం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, చాలా మంది చూసుకున్నట్లయితే మనీ ఆకర్షించడానికి చాలా రకాలుగా రెమెడీస్ చేస్తూ ఉంటారు. సో అందులో నేను మిమ్మల్ని స్పెషల్గా కేరళ రెమెడీస్ కొన్ని అడుగుతున్నాను. సో ఫస్ట్ నేను అడగబోయే క్వశ్చన్ ఏంటి అంటే, కస్తూరి జింకను మనం ఇంట్లో పెట్టుకుంటే ధనప్రాప్తి కలుగుతుంది అనేసి అని అంటున్నారు. సో నాకు ఈరోజు మనీ రెమెడీస్లోనే స్పెషల్గా దీని గురించి మీరు నాకు చెప్పాల్సిందే. నాకే ఆశ్చర్యంగా అనిపించింది, అదేంటి కస్తూరి జింకని ఇంట్లో పెట్టుకుంటే మనకు మనీ రావడం ఏంటి అనేసి అని. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్ష బంధువులకి నమస్కారం. కస్తూరి జింక, కస్తూరి అంటేనే మామూలుగా ఇది చాలా రేర్గా దొరికే వంటిది పదార్థం. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి అభిషేకంకి శుక్రవారం రోజున ఈ యొక్క కస్తూరి పదార్థాన్ని పెట్టి స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు చేస్తారు. స్వామివారికి అలంకారం చేసిన తర్వాత ఆ కస్తూరి మణిని ఆయన్ని ఒడిలో పెడతారు. ఎప్పుడైతే కూడా ఆ ఒడిలో పెట్టినప్పుడే ఆ ఒక ఆకర్షితమైనటువంటి ధనప్రాప్తి శక్తి రావటం అనేది జరుగుతుంటుంది.
ఓకే.
స్వామికి ఈ కస్తూరి జీ ఒక దొరకటం అనేది అంటే ఇప్పుడు సాధారణంగా మార్కెట్లో దొరికేవంటి కస్తూరి కాదు, ఎప్పటికో ఒకరికి ఎవరికో ఒకరికి దొరికేవంటిది. తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రం విశేషంగా ప్రతి వారానికి ఒకసారి స్వామివారికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాసులు కావచ్చు, అక్కడ దేవస్థానం వాళ్ళు కొలువులు కావచ్చు వస్తుంది. అయితే అది కానీ మన ఇంట్లో ఉంటే తిరుమల ఏ విధానం అయితే ఇలా సిరులు కురుస్తున్నాయో అంత మాదిరి మీ ఇంట్లో కురులు కురుస్తాయి.
ఓకే.
ఎట్టా బిజినెస్ మీది డెవలప్ అవుతుంది அப்படின்னா చెప్పలేము, అంత మాదిరి డెవలప్మెంట్ అవుతుంది. మీరు ఏం చేస్తున్న వృత్తి అభివృద్ధి అన్నీ కూడా ఆటోమేటిక్ మీ దశ విధాలన్నీ కూడా మారిపోతుంది. అంతటి విలువైన వంటిది ఈ కస్తూరి జింక. వజ్ర వైదూర్యాలు మీ ఇంట్లో కురుస్తాయి. లక్ష్మీదేవి నిత్యం చాండమాడుతుంది. అది పట్టు బట్టలో పెట్టి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రదేశము, ఒక వెండి బాక్స్ లేదా అంటే బంగారపు బాక్స్, లేదంటే కుంకుమ, బంగారు కుంకుమ స్టీల్లో కానీ మళ్ళీ రాగిలో కానీ పెట్టకూడదు. పెడితే బంగారు దాంట్లో పెట్టండి, లేదంటే వెండి పదార్థంలో పెట్టండి. ఆ వెండిలో పెడితే దాంట్లో పవర్స్ తగ్గదు. దానికి హోల్స్ ఉండాలి, మీద కవర్ చేసేదానికి పైన హోల్స్ ఉండాలి. ఆ కస్తూరి జింక దాంట్లో ఆ పదార్థం పెడితే అది వికసించిన వంటి పరిమళం ఎలా ఉంటుందంటే, మీకు ఈ ఊరు చివరన 10 ఇండ్ల వరకు మీకు ఆ స్మెల్ పోతుంది, ఆ ఊరు చివరన 10 ఇండ్ల వరకే పరిమళం పోతుంది. ఎక్కడి నుంచి వస్తుంది అప్పుడే అప్పుడు ఎవ్వరికి కూడా తెలియని ఒక భావన వాళ్ళకి అక్కడ కనపడుతూ ఉంటుంది. అంత మాదిరి ఒకటి ఆకర్షణ. అది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వంటి కస్తూరి.
ఓకే.
ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన వంటి పదార్థము కాబట్టి స్వామివారి దగ్గర నిరంతరంగా లక్ష్మి తాండవం అవుతుంది. ఎవరైనా అప్పులు మీరు ఇచ్చిన వాళ్ళు ఉన్నారే ఎప్పుడైనా అది తిరిగి రావట్లేదంటే కస్తూరి పెట్టుకుంటే అప్పులు తిరిగి రావటం జరుగుతుంది.
ఓకే.
కస్తూరి పెట్టుకుంటే బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది, మంచి పొజిషన్కి వస్తారు, మీ పిల్లలు అభివృద్ధి అవుతారు, చాలా పవర్ఫుల్ అవుతుంది.
ఇది సాధారణంగా ఎక్కడ దొరకదంటారా గురువు?
ఇది రేర్గా దొరుకుతుంది, అది వెతుకులాడితే దొరికిపోతుంది,
ఓకే. మనకి షాప్స్లలో కూడా దొరకదంటారా?
దొరకదు.
మరి ఎలా గురువు గారు?
ఇది చాలా తక్కువ అరుదైనటువంటి ప్రదేశాల్లో దొరుకుతూ ఉంటుంది. గవర్నమెంట్ లైసెన్స్తోనే ఇది తీసుకోవాలి.
ఓకే, గవర్నమెంట్ లైసెన్స్తో మాత్రానికే పాసిబుల్ అవుతుంది.
ఇలా గవర్నమెంట్ లైసెన్స్ ద్వారాతోనే మీరు తీసుకుంటే మీకు అవైలబుల్గా ఉంటుంది. అరుదైన వంటిది వజ్రం, అరుదైన వంటిది బంగారం, అరుదైన వంటిది అమ్మాయి, అరుదైన వంటిది ఏమండి.
అవును.
సో అటువంటి అరుదైన వంటి మన ఒక పదార్థాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఓకే.
కాబట్టి ఇది భగవంతునికి, జ్యోతిర్లింగాలకు, మళ్ళీ అష్టాదశ శక్తిపీఠాలకి, మరి అదే విధమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి, మన మఠాధిపతుల దగ్గర మాత్రమే ఉంటుంటాయి.
ఓకే.
వాళ్ళకి ఎందుకు గవర్నమెంట్ లైసెన్స్ ఉంటాయి కాబట్టి అది ఎక్కడి నుంచోనా తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంటుంది, అది వాడుతుంటారు. ఇది పెట్టుకోవడం వల్ల ఏమంటామంటే సుఖశాంతి, ప్రజాశ్రమం, ఇంట్లో ఐశ్వర్యదాయకం అన్నీ కూడా రావటం జరుగుతుంది.
ఓకే. ఓకే గురువుగారు. అలాగే నేను విన్నది ఇంకొకటి ఏంటి అంటే ఏంటంటే పంది పన్ను కానీ లేదంటే ఏనుగు పన్ను ఉంటుంది కదా, వీటిని కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే మనకి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మనకి ఎవరైనా అప్పులు ఇవ్వాల్సింది ఉన్నా కానీ సో అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు మనకి వెంటనే మనీ ఇస్తారు అని చెప్పేసి అని కూడా నేను విన్నాను. అంటే పంది పన్నును ఏనుగు పన్ను ఇంట్లో పెట్టేసుకుంటే ఖచ్చితంగా మనకి ధనం కలిసి వస్తుంది అంటారా? అది ఒకరు కలిసి వస్తుంది అంటే అది ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటారు అసలైతే?
ఇది కొన్ని కేరళ సాంప్రదాయం అన్నటువంటి కొన్ని పూజా విధానాల
అంటే ఇందులో పూజా విధానం ఉంటుందా?
ప్రకారంగా ఉంటుంది.
ఓకే.
వరాహ అవతారం ఎత్తినటువంటి మహావిష్ణువు ఎవరమ్మా?
మహావిష్ణువు.
మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తుకొని మన వేదవతి వేదాని భూమిని కాపాడినటువంటి మహాపుణ్యపురుషుడు ఆయన. కానీ లేకపోతే మన భూమి ఎప్పుడో కొట్టుకుపోయేది.
అవును.
మీరు నేను కూర్చొని మాట్లాడుకోలేము.
<laughs>
అంతటి మహోత్కరమైనటువంటి పుణ్యపురుషుడు అవతారం ఎత్తాడు కాబట్టి ఆ వేదవతిని, వేద భూమిని, వేద గర్భాన్ని కాపాడిన వాడు వరాహ నరసింహస్వామి.
ఓకే.
ఆ వరాహ నరసింహస్వామి అవతారంతో ఉన్నవంటి ఒక వరాహ ఒక దంతం ఎక్కడైనా అడవిలో ఊడిపోయి ఉంటుంది.
అడవిలో.
అడవిలో వీటికి వయసు మీద
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు వరాహ దంతం అనేది దేన్ని పడితే దాన్ని కాకుండా కొన్ని ఉంటాయి, వాటి మాత్రానికే తీసుకోవాలంట.
అడవికి సంబంధించిన వంటివే.
ఓకే.
అంటే ఇప్పుడు రోడ్ల మీద తిరిగివి కాదు, అడవిలో ఉన్న వంటి శాకాహారానికి సంబంధించిన వంటివి ఉంటాయి.
ఓలే అడవి పంది అనేసి అని అంట.
రోడ్డు మీద తిరిగిన వంటి దంతాలు ఉండవు. ఇవి ఎలా ఉంటాయి అంటే అవి పైకి లేచి ఉంటాయి.
అవి కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఇప్పుడు తిరుమల తిరుపతిలో మీరు చూసినా, శబరిమలలో చూసినా అడవి పందులు ఎలా ఉంటాయంటే దాని కూరలన్నీ పైన ఉంటాయి.
ఓకే.
ఇక్కడ నువ్వు నార్మల్ లోకల్ ఉన్న వాళ్ళకి కూరలు ఉండవు, కింది కింది భాగం ఉంటాయి, అవి పనికిరావు.
అవి సాధారణంగా కూడా కొర్రలు అనేవి ఉండవు.
వీటికి ఉండవు, అవి పనికిరాదు, అది పెట్టకూడదు. అడవిలో ఉన్న వంటిది ఏంటంటే వయసు మీద పడిన వంటి ఏదైనా ఉంటే, ఇప్పుడు మామూలుగా పెద్ద మనుషులకి ఏ విధంగా పండ్లు ఊచి కింద పడిపోయి ఉంటాయో అది దానికి ఊచిపోయి పడిపోయిన వంటి ప్రదేశం వాడికి అదృష్టం ఉంటే అది దొరుకుతుంది. అయితే అదే విధానంగా ఏనుగు దంతము అంటారు. ఏనుగు దంతాలు కూడా ఏంటంటే అది మోక్షము శివైక్యం అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే శివైక్యం అయిపోయినటువంటి ఒక ఏనుగు దంతాలంతా కూడాను గవర్నమెంట్ ఫారెస్ట్కి హ్యాండ్ఓవర్ చేసేసి తక్కిందంతా కూడా దేవస్థానానికి ఆ వీటికి వీటికి పంపిణీ చేస్తారు.
ఓకే.
ఆ దంతాలని చిన్న చిన్న ముక్కగా చేసి ప్రజలకి ఉపయోగపడేటట్టుగా ఐశ్వర్యము, గజమోగము, గజయోగము, గజమోక్షము, గజయోగము, గజ ప్రతిష్టాపనము జరిగేవంటి ఒక అనుష్ఠానం. అంటే ఏనుగు ఎదురుగా నిలబడితే ఏమైనా చేయగలుగుతామమ్మా?
చేయలేము అసలు.
అది వస్తే ఏంటంటే ఒంట్లో ఒంట్లో మాట రాదు మనకి. అది వచ్చి తొండం మీద వేసింది అనుకోండి, అంత భూమిలోకి పోతారు. ఆ రకమైనటువంటి ఒక శక్తి ఒక ఇది ఉంటుంది. అందుకే ఒక పెట్టుకొని బంగారు తొడుగు తొడిగించుకొని మనం ఏ విధంగా అయితే మనము రుద్రాక్షాన్ని తొడుగుతామో అదే విధానంగా ఆ ఒక ఏనుగు దంతానికి, ఈ పంది దంతానికి తొడిగి మెడలు వేసుకుంటే శత్రుపీడ నాశనం, దుష్టశక్తి నాశనం, రాజకీయంలో మంచి పలుకుబడి, ఒక యాంకర్గా మంచి పలుకుబడి, ఒక యాక్టర్గా మంచి పలుకుబడి, ఒక డాక్టర్గా మీరు మంచిగా పలుకుబడి, అనేక రకమైనటువంటి శక్తులకి ఆది మూల ఆదిశక్తి స్వరూపుడైనటువంటి మహావిష్ణువు అతీతమైనటువంటి శక్తి ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓకే.
అంటే
కాబట్టి ఇటువంటి అరుదైనటువంటి దొరికేవంటి ఏనుగు దంతము, మరి పిల్లి కస్తూరి.
పిల్లి కస్తూరి.
పిల్లి కస్తూరి కూడా అడవి పిల్లి ఉంటుంది.
ఓకే.
అది కూడా వికసిస్తూ ఉంటుంది. దానికి ఇప్పుడు కొంత ఋతుస్రావణాలు జరుగుతుంటాయి అవిట్లో కూడా. ఆ జరిగే సమయంలో దానికి ఒక సపరేట్గా కురుస్తుంటుంది పైన ఇట్లా.
ఓకే.
అప్పుడు ఆ మగపిల్లి దాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆకర్షిస్తే సంతాన ఉత్పన్నం చేస్తూ ఉంటుంది ప్రకృతికి. నేను ఇట్లా ఆ విధానమైనటువంటి ఉంటుంది. అప్పుడు ఆ ఒక సుగంధం పరిమళమైనటువంటి పిల్లి కస్తూరి కూడాను భగవత్ కార్యంలో కొన్నింటికి ఉపయోగిస్తారు. దానికి ఇది కాకుండా నెమలి పించ, నెమలి పించలు కూడా కొన్ని అద్భుతమైనటువంటి పించలు. అవిటికి ఎటువంటి అజ్ఞానము తెలియని జ్ఞాని కాబట్టి దాని ఒక నెమలి పించని కృష్ణ పరమాత్ముడు నెత్తిలో పెట్టుకున్నాడు. ఏమా సో అది నెమలి పించది వచ్చేసి ఒకవైపుది కాకుండా రెండు వైపు కళ్ళు ఉన్నది కావాలి.
ఓకే.
ఎటువైపు
కొంతమంది నెమలి పింఛాన్ని కూడా తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుంటారు కదా గురువు గారు.
పెట్టుకుంటారు కాబట్టి అది ఒకవైపు ఉన్న కన్ను కాకుండా ఇటువైపు ఎటు విధానం ఉందో ఇటువైపు కూడా అదే కన్ను ఉండాలి.
సో రెండు వైపులు ఒకటే ఉండాలి.
ఉంటే అది ఏం చేస్తా, ఆ నెమలి పించ మీరు ఇంటికి లాక్ వేస్తారు కదా, ఆ నెమలి పించని మీరు అలా చూపించారనుకో లాక్ ఓపెన్ అయిపోతుంది. ఆ దాంట్లో ఆ శక్తి ఉంటుంది. తర్వాత మేము భూమిలో ఏటువంటి నిధులు ఉన్నాయనుకోండి, ఆ నెమలి పింఛని అలా చూపిస్తే భూమిలో పలిగి ఆ నిధి బయటకు వస్తుంది.
నిజంగా వస్తుందా గురువు?
ఇదే శాస్త్రం చెప్పింది, వేదం చెప్తుంది, పెద్దవాళ్ళు చెప్పేవంటి విషయాలు మీకు చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇది అనుభవ, దీని గురించి అనుభవం ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది ధర్మ సత్యం. ఎందుకంటే మనీ మ్యాటర్లో వస్తున్నాయి కాబట్టి.
అవునవును. <laughs> అవును.
ఏమండి? సో అది ఎక్కడ ఉన్నా కూడా అప్పట్లో పెద్దగా ఇప్పుడు ఏమంటే మెటల్ డిటెక్టివ్ వచ్చింది కాబట్టి ఆ రోజుల్లో మెటల్ డిటెక్టివ్ ఏంటి అంటే నెమలి పింఛ, డబుల్ I అంటారు. ఆ డబుల్ I అనేది మన శ్రీకృష్ణ పరమాత్ముడికి కంటి పైన ఉంటుంది, ఎప్పుడు కూడా పైన ఉంటుంది, డబుల్ I ఉంటుంది దానికి.
అవునవును.
ఆ డబుల్ I అనేది సాధారణంగా ఇలా ఇటువంటి దానికి బాగా ఆకర్షితంగా కావటం అనేది జరుగుతూ ఉంటుంది. అది దేవాలయంలో పెట్టిన, ఇంట్లో పెట్టుకున్న ధనానికి ఆకర్షితం అవుతుంది.
ఓకే.
దాని పిల్లలు మంచిగా చదువుతారు, అన్ని విషయాలు కూడా బాగా ఇదిగా అవుతుంది. ఆ డబుల్ I మీరు ఆ నెమలి పింఛను మీరు మీ అద్దాన్ని చూపించారంటే అద్దం పలిగిపోతుంది. దాని టెస్టింగ్ మీ అద్దానికి చూపిస్తేనే పలిగిపోతుంది. అంత పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా అరుదుగా పెడుతూ ఉంటారు. ఏమా అవి సాధారణంగా దొరకదు. దొరికిందంటే వాడి జీవితమే మారిపోతుంది. అంటే నువ్వు నక్కతోక తొక్కేవేమరా నీ జాతకం మారిపోయిందంటారు.
<laughs>
మరి నక్కతోక కూడా చాలా విశేషం ఉంది.
ఓకే.
ఎప్పుడైతే కూడా తనకు కొద్దిగా వయసు వచ్చిన తర్వాత తోక ఊడిపోతుందట.
దానికి కొయ్యవాళ్ళు, మన కొండవాళ్ళు, వీళ్ళు హరిజనులు గిరిజనులు ఉండేవంటి అడవివాసుల దగ్గర అవి దొరుకుతూ ఉంటాయి. అది ఎవరైనా కూడా పెద్ద పెద్ద దొరలు ఉంటారు కదమ్మా, ఆ దొరలకు ఇచ్చేస్తారు. ఏదైనా డబ్బు వస్తుందని, అయ్యా నాకు తొక్కు దొరికింది అయ్యా పెట్టుకుంటారు அப்படிనే. వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద ఇంత 7 ఇంచుల వరకు కూడాను బంగారు తొడుగు తొడిగి ఆ ఒక నక్క తోకను అందులో పెట్టి ఫిక్స్ చేసి వాళ్ళు నడుములో పెట్టుకుంటారు. వాళ్ళకి ఎటువంటి ప్రజాపతి పైన ప్రజా రోగం పైన కూడా గెలుపు వాళ్ళకే ఉంటుంది 7 తరాల వరకు. అంతటి అద్భుతమైనటువంటి శక్తి ఆ ఒక నక్కతోకకు ఉంటుంది.